హలో ఫ్రెండ్స్, అందరికీ కూడా హలో, అందరికీ కూడా సలాం వలేకుం. ఈరోజు డేట్ వచ్చి సెప్టెంబర్ 30వ తారీఖు సోమవారం. ఈరోజు టికెట్ల మీద, మూవీ టికెట్ల మీద 50% ఆఫ్ అయితే ఉంటుంది. ఈరోజు మా టికెట్ ప్రైస్ వచ్చి దినార్ 750 ఫిల్సే. అందుకని మేము సోమవారం అయితే వచ్చాం సినిమాకి. దేవర రివ్యూ ఎలా ఉందో చూద్దాం. అలాగే ఇక్కడ పెద్దవాళ్ళు ఎవరన్నా మాట్లాడితే వాళ్ళ రివ్యూ కూడా తీసుకుందాం. ఇదే సాల్మియాలో ఫనార్ మాల్కి అయితే వెళ్ళాం మేము. ఫ్యాన్స్ అయితే చాలా ఎక్కువ జనం అయితే వచ్చారు. హాల్ అయితే నిండిపోయింది. చూపిస్తాను చూడండి. ఆల్రెడీ ముందు మనం కల్కి సినిమా చూసాం ఆల్రెడీ ఇందులో. మళ్ళీ కూడా ఇక్కడికే అయితే వచ్చాం. జనం చూడండి ఫ్రెండ్స్, థియేటర్లో అయితే మామూలుగా చేయలేదు.
వీళ్ళంతా సినిమాకి వెళ్ళే వాళ్ళే, అందరూ తెలుగు వాళ్ళే.
రచ్చ రచ్చే, విజిల్స్ కానీ అన్నీ కూడా మన ఇండియాలో ఏ విధంగా అయితే రిలీజ్ రోజు ఎంజాయ్ చేస్తామో సేమ్ అలాగే కువైట్లో కూడానే.
చూసారా జనం?
అంటే ఇక్కడ పేపర్లు అవి ఎగరేయడానికి లేదు, జస్ట్ మన విజిల్స్ అవి చేసుకోవచ్చు మన పండగ మందే.
లేదు, అడ్వర్టైజ్మెంట్ 5 మినిట్స్ చేస్తాడు.
చూడండి, మా షో వచ్చి 10 గంటలకే థియేటర్లోకి అయితే ఎంట్రీ అవుతున్నాం చూడండి. ఇక్కడ మాకు బార్కోడ్ అయితే ఇచ్చారు. బార్కోడ్ చూపిస్తే స్కాన్ చేసుకుని డైరెక్ట్గా వెళ్ళిపోవచ్చు మేము లోపలికి.
రారా బాబు.
ఇదంతా ఫుడ్ కోర్ట్. ఇది ఈ ఫుడ్ కోర్ట్లో అన్నీ దొరుకుతాయి, కానీ ప్రైజులు ఎక్కువ.
ఇది ఫుడ్ కోర్ట్. ఇది రారా బాస్.
మరి డైరెక్ట్ స్క్రీన్ 4 మాది, డైరెక్ట్ స్క్రీన్ 4కి వెళ్ళిపోదాం.
నెక్స్ట్ పిక్చర్ అది,
అలాగే నెక్స్ట్ రిలీజ్ కరీనా కపూర్ మూవీ అయితే రిలీజ్ ఉంది నెక్స్ట్.
నెక్స్ట్ పిక్చర్ ఇది. ఏంటి ఈ బొక్క
అలాగే చూడండి, ఇంకా మేము స్క్రీన్ 4కి అయితే వెళ్ళిపోదాం. ఇంకా ఇదంతా ఫుడ్ కోర్ట్.
ఇదా
ఇది జనం అయితే చాలా ఎక్కువగా ఉన్నారు ఫ్రెండ్స్, చాలా ఎక్కువ జనం అయితే వచ్చారు. ఎన్టీఆర్ ఫ్యాన్స్ అంటే మామూలుగా ఉండదు కదా.
చూపించావా ఫోటో?
సినిమా అయితే కొంచెం మిక్స్డ్ టాక్ ఉన్నా కానీ సినిమా అయితే నాకు కూడా నచ్చింది.
తీరా ఫోటో. అలాగే
బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ అయితే అనిరుద్ గారు అయితే మొత్తం మ్యూజిక్ అయితే చాలా బాగుంది.
స్క్రీన్
బ్యాక్గ్రౌండ్ బీజిఎం అయితే చాలా బాగా ఇచ్చారు. అయితే మనం థియేటర్లో కూడా వెళ్ళిపోదాం.
ఎల్లరికం వణకం.
ఇంకా సినిమా ఓవరాల్గా అయితే బాగుంది ఫ్రెండ్స్, కానీ నాకు చిన్న పాయింట్లే నచ్చలేదు.
ఫ్రెండ్స్, ఇదే కువైట్ థియేటర్, మామూలుగా ఉండదు.
థియేటర్ చూడండి ఫ్రెండ్స్, థియేటర్లో జనాలు చూసారా, జనం ఎలా అయితే ఉన్నారో. రాత్రి 10 గంటల షోకి అయితే చూడండి, చాలా పెద్దవాళ్ళు కూడా వచ్చారు, వయసు ఉన్న వాళ్ళు కూడా వచ్చారు.
అది అడి
ఒక 60 సంవత్సరాల పైన, 60 సంవత్సరాల పైన ఉన్న వాళ్ళు కూడా వచ్చారు థియేటర్కి. ఏంటి రాత్రి 10 గంటలకి ఎన్టీఆర్ అంటే అంత ఫ్యాన్స్ వీళ్ళంతా. చూసారా, చాలా బాగుంది.
చూపించుగా నాది కాదేమో.
థియేటర్ అయితే ఫుల్ అయిపోయింది దేవరా.
పార్ట్ 2 లేదా 3 డైరెక్ట్.
ఎన్టీఆర్ ఇద్దరు పోయినారు.
అలా ఎవరికే టైం వచ్చి ఇప్పుడు 12:30. మేము ఇంటికి వెళ్ళేటప్పుడు 1 గంట అయిపోతుంది. ఇది కువైట్ ఇండియన్. ఎవరు రామ్ చరణ్ మీద అంటున్నారు, రామ్ చరణ్ నెగిటివ్ ప్రచారం చేస్తున్నాడు సినిమా మీద అని.
ఆ? అది రాజమౌళి స్ట్రోక్ తగిలింది. రాజమౌళితో ఇట్టు కొట్టినోడు అందరూ అట్టర్లో పైన అన్నీ కూడా.
అంతే.
అది మొన్నేమో ఆడికి తగిలింది ఆచార్య, ఇదేమో ఇడికి తగిలింది.
స్టోరీ ఉంటే బాగుంది. స్టోరీ రాశారండి కానీ
అసలు ఏముందండి స్టోరీ ఏముంది?
ఓ డబల్ పొట్టు అంటే మళ్ళీ
ఆ స్టోరీ అసలు ఏముంది చెప్పండి? గెటప్ ఏంటి అసలు? ఆ ఫైట్లకి వాటికి సంబంధం ఏముంది అసలు? శ్రీకాంత్ గారిని నాయం చేసి సంబంధం ఆ సైఫ్ అలీ ఖాన్ కూడా అవసరం అక్కడ.
అదే డబ్బులు వేస్ట్. అంటే హిందీలో కూడా కలెక్ట్ చేసేద్దామని పెట్టారు, అందుకే ఆడుతున్నారు ప్రతి వాళ్ళని, ప్రతి వాళ్ళు అందుకే పెట్టుకుంటున్నారు ప్రతి ఇండస్ట్రీ నుండి.
అందుకని వేసారు ఫ్యాన్, అదే అంటుండా. రావు రమేష్ ఉంటే సరిపోను ప్రకాష్ రాజ్ బదులు.
చూసారు కదా ఫ్రెండ్స్ రివ్యూ ఎలా ఉన్నదో. ఈ రివ్యూ ఓన్లీ ఆడియన్స్ ఇచ్చిన రివ్యూ ఇది. హలో ఫ్రెండ్స్, ఇప్పుడు వరకు విన్నారు కదా ఈ పెద్దవాళ్ళు ఏ అయితే మాట్లాడారో. ఈ పెద్దవాళ్ళు చూడండి, ఈవిడికి వచ్చి 65 సంవత్సరాలు, ముందు వెళ్ళి వాళ్ళ హస్బెండ్కి ఏమో 68 సంవత్సరాలు అంట. కానీ వాళ్ళు అయితే సినిమా రాత్రి 1 గంట వరకు సినిమా అయితే చూశారు. ఫ్యాన్స్ చాలా వీరాభిమానులు అంట పెద్ద ఎన్టీఆర్ గారికి, అలాగే జూనియర్ ఎన్టీఆర్ గారికి కూడా. సినిమా అయితే బాగుంది ఫ్రెండ్స్, కానీ సస్పెన్స్ అనేది ఉంచితే బాగుంది. సెకండ్ పార్ట్ మీద ఇంకా ఇంట్రెస్ట్ వద్దును. పెద్ద ఎన్టీఆర్ కూడా చనిపోయినట్టు చూపించారు. అలాగే లాస్ట్ ఫైట్లో హైడ్ చేయవలసిన పెద్ద ఎన్టీఆర్ని కూడా మళ్ళీ రివీల్ చేస్తారు, చిన్న ఎన్టీఆర్ పెద్ద ఎన్టీఆర్లా ఫైట్లు చేస్తున్నారని. ఇది ఒకటి నెగిటివ్ పాయింట్. ఇంక సినిమా ఓవరాల్గా అయితే బాగుంది. మ్యూజిక్ అయితే అనిరుద్ గారు బాగా ఇచ్చారు. ఓకే ఫ్రెండ్స్, ఇలా అయ్యింది. మీ ఇంటికి వెళ్ళినప్పటికి 1:30 అయ్యింది. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్.